తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులందరికీ, వేదిక పైనున్న కిందనున్న అందరూ కుటుంబ సభ్యులే, అందరం సమానమే, దాంట్లో వ్యత్యాసం లేదు. మీ ఉత్సాహం చూస్తూ ఉంటే నేను ఎప్పుడో రావాలి, మీరు 2 గంటలకో 1 గంటకు వచ్చేసారు ఇక్కడికి. 5-6 గంటలు వెయిట్ చేస్తున్నారు. 12 గంటలకు వచ్చారు, 2 గంటలకు వచ్చారు. ఎనర్జీ మాత్రం తగ్గలా. ఆ ఎనర్జీ చూస్తూ ఉంటే నాకు అనిపిస్తుంది, ఎన్ని జన్మలెత్తి మళ్ళా తెలుగుదేశం పార్టీ అధ్యక్షుడిగా పుడితే, కుటుంబంలో పుడితే ఆ ఆనందమే వేరు. మీది నాది రాజకీయ అనుబంధం కాదు, ఇది ఒక కుటుంబ అనుబంధం. 45 ఏళ్లుగా మిమ్మల్ని చూస్తున్నా, మీతో కలిసి నేను పెరిగాను, నాతో కలిసి ఎక్కడికక్కడ మీరు కూడా ప్రజాసేవలో పునీతమయ్యారు. అది చూసినప్పుడు నాకు అనిపిస్తుంది, మనం అందరం కానీ కరెక్ట్గా ప్లాన్ చేసుకుంటే ఈ రాష్ట్రంలో వేరేవాడు ఏమీ చెయ్యలేడు, దాంట్లో అనుమానమే లేదు. రాష్ట్రం అంతా ఒక ఎత్తు, విశాఖపట్నం ఇంకొక ఎత్తు. నేను ఎప్పుడూ విశాఖపట్నంలో చూస్తూ ఉంటాను. నేను అందుకే ఓపెన్గా కూడా ఎన్నోసార్లు చెప్పాను, నేను మెచ్చిన నగరం విశాఖపట్నం, మంచి వాళ్ళుండే నగరం విశాఖపట్నం. మంచి వాళ్ళు అందరూ ఉన్నారు కానీ మంచిలో ఎక్కువ మంది మంచి వాళ్ళు ఉండే నగరం విశాఖపట్నం. ఒక్క హుద్హుద్ అంత మునుపు కూడా ఎప్పుడూ తెలుగుదేశం పార్టీకి కంచు కోట. హుద్హుద్లో జరిగిన సంఘటన చూస్తే ఆ తర్వాత ఏ ఎన్నికలు పెట్టినా తెలుగుదేశం పార్టీ జెండా తప్ప, సైకిల్ తప్ప వేరే ఏది కనపడదు మీకు. అలాంటి బ్రహ్మాండమైన ప్రాంతం. ఈరోజు నేను ఒకటే మిమ్మల్ని కోరుతున్నా, ఓసారి అనిపిస్తుంది మన కార్యకర్తలు ఎంత పవర్ఫుల్ అంటే మీరు రోడ్డు మీదకి వస్తే ఎవ్వడు నిలబడలేడు. అప్పుడప్పుడు నేను అధికారంలోకి వచ్చిన తర్వాత ఏదో రాష్ట్రాన్ని బాగు చేసేయాలని రాత్రింబగళ్ళు ఒక అబ్సెషన్తో పనిచేయడం మొదలుపెట్టినప్పుడు మీలో అలకొస్తుంది. అలకు వచ్చినప్పుడు కాడి పడేస్తారు. మీరు ఎక్కడికి పోరు, ఏ జెండా పట్టుకోరు, ఎవరికి ఓటేయరు, కానీ అలగతారు. అలకే ప్రమాదం. అందుకనే ఇప్పుడు నేను ఒకటి అనుకున్నాను, ఇంకా భవిష్యత్తులో మీరు అలిగే పరిస్థితి రాదు, మనం ఓడిపోయే పరిస్థితి కూడా రాదు.
అందుకే ఇటీవల కాలంలో మీరు చూస్తే 2 గంటలు నేను గవర్నమెంట్ కోసం ప్రజల్లో పనిచేస్తే, నా కుటుంబ సభ్యుల కోసం కనీసం 2 గంటలు టైం స్పెండ్ చేసి, ఆ టైం స్పెండ్ చేసినప్పుడు నాకు ఒక ఎనర్జీ వస్తుంది. మళ్ళా కొండనైనా సరే బద్దలు చేస్తాననే ధైర్యం, విశ్వాసాన్ని మీరు కల్పిస్తారు. అది ఒక పెద్ద టానిక్. అది అలాంటి విశ్వాసం కల్పించిన మిమ్మల్ని మళ్ళా ఒకసారి గుర్తు చేసుకుంటూ, మనందరం కలిసి ఎన్నికల ముందు చాలా హామీలు ఇచ్చాం. నేను 2 పర్పస్ల కోసం వచ్చాను. ఈసారి ఎన్నికల ముందు ఇక్కడనే ఉత్తరాంధ్ర సమావేశం పెట్టాం. ఈరోజు కంబైన్డ్ జిల్లా విశాఖపట్నం జిల్లా మొత్తం పాత జిల్లా అందరినీ ఇక్కడ సమావేశానికి పిలిచాం. ఇప్పుడు 2.5 జిల్లా అయిపోయింది. విశాఖపట్నం, అనకాపల్లి, పాడేరు, ఏఎస్ఆర్ జిల్లా. మీరు పాత జిల్లాలో అందరినీ చూస్తున్నా, మళ్ళీ పాత జిల్లాలో విశాఖపట్నం జిల్లా అందరినీ చూడడం చాలా సంతోషాన్ని ఇస్తూ ఉంది, కళకళలాడుతూ ఉంది. ఎంతమంది ఇక్కడ ఉన్నారో అంతమంది బయట ఉన్నారు. అది మీ పట్టుదల. Short టైం నేను ఒక కలుస్తానంటే ఇంత ఉత్సాహంగా మీరు వచ్చారంటే దానికి నిజంగానే మీ అందరికీ కుటుంబ పెద్దగా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు, అభినందనలు.